కథాసాగరానికి స్వాగతం. దేవుడు ఇవ్వదలుచుకుంటే అని ఒక చక్కటి కథ చెప్పుకుందాం. భీమన్న గాఢ నిద్రలో ఉన్నాడు. బారుడు పొద్దెక్కినా నిద్ర లేవడు. ఏ రోజు పదకొండు గంటల ముందు లేచి ఎరగడు. తీరిగ్గా లేచి బద్ధకంగా భార్యను పిలిచి సందు చివర ఉన్న తన మిత్రుడి కొట్లోంచి టీ టిఫిను తెమ్మని పంపుతాడు. అతడి దైనందిన కార్యక్రమంలో ఎటువంటి మార్పు ఉండదు. అదృష్టవశాత్తు ఆ కొట్టు యజమాని అతని చిన్ననాటి స్నేహితుడు కావటం వల్ల టీలకి టిఫిన్లకి డబ్బిమ్మని ఒత్తిడి చేయడు. అలా ఎన్నో రోజులు గడిచిపోయాయి. హఠాత్తుగా ఓనాడు ఆ కొట్టు యజమాని భీమన్న గురించి ఆలోచించసాగాడు. ప్రతిరోజు నేను ఐదింటికి లేచి కష్టపడి వ్యాపారం చేస్తుంటే నా స్నేహితుడు మాత్రం పొద్దెక్కేదాకా నిద్రపోతూ నా కష్టం మీద ఆధారపడి హాయిగా బతికేస్తున్నాడు. ఇక నుంచి వాళ్ళకి సామాన్లు ఇవ్వనంటే భీమన్న నాకు సహాయం చేయక తప్పదు అనుకుని ఆ రోజు సరుకుల కోసం వచ్చిన అతని భార్యతో, ఇక నుంచి ఇలా సామాన్లు ఇవ్వటం కుదరదు, మా ఇంట్లో ఇంకో గది కడుతున్నాను, నీ భర్తని నాకు దగ్గరలోని కొండ దగ్గర నుంచి రాళ్ళు మోసుకురమ్మని చెప్పు, అతడు రాళ్ళు తీసుకొచ్చిన తర్వాతే సరుకులు ఇచ్చేది అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు. భార్య చెప్పిన విషయాన్ని విని బిత్తరపోయాడు భీమన్న. అమ్మో, ఆ రాళ్లను నేను మోయలేను, అయినా దేవుడు ఇవ్వదలుచుకుంటే ఎలాగైనా ధనరాశులు వస్తాయి, కాబట్టి ఇక పని గురించి నాతో మాట్లాడకు అని భార్యను దబాయించి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన భీమన్న దారెంట నడుస్తుండగా హఠాత్తుగా పెద్ద అరుపు వినపడింది. ఆ అరుపు వినపడిన వైపు తిరిగి చూసేసరికి కాస్త దూరంలో వేగంగా పరిగెడుతున్న గుర్రము కనిపించింది. దాని మీద కూర్చున్న మనిషి గుర్రాన్ని అదుపు చేయలేక అరుస్తున్నాడు. భీమన్న అలా చూస్తుండగానే గుర్రం అతన్ని దాటుకుంటూ కొండవైపు పరిగెత్తింది. భీమన్న ఒక్క ఉదుట ఉదుటున పరుగందుకుని ప్రాణాలకు తెగించి గుర్రాన్ని అదుపు చేశాడు. అతడు గుర్రాన్ని అదుపు చేసిన వెంటనే ఆ మనిషి కిందకు దిగాడు. అతడు తెల్లటి పొడవాటి గడ్డం గల వయసు మళ్ళిన పెద్ద మనిషి. భీమన్నకి తన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నీకు ధైర్యం తెలివి రెండూ ఉన్నాయి, నీ ప్రాణాలకు తెగించి నన్ను కాపాడినందుకు బహుమతిగా నీకు ఒక గండ్రగొడ్డలి ఇస్తాను అన్నాడు. అతడి మాటలకి అవాక్కయ్యాడు భీమన్న. అలా చూడకు, అది అరుదైనది, దేవుడు మనిషికిచ్చే బహుమతి, అర్హత కలిగిన వారికే అది లభిస్తుంది అన్నాడు ఆ పెద్ద ఆయన. అలా మాట్లాడుతూనే భీమన్నను తన వెంట కొండవైపుకి తీసుకెళ్ళాడు. అలా ఇద్దరూ ఒక చోట ఆగి ఓ పెద్ద బండరాయిని చూస్తూ పెద్ద ఆయన, ఆ రాయి కింద ఉన్న ఎండు ఆకు కొన్ని ఎండు ఆకులు ఉన్నాయి, ఆకుల కింద చెక్క పెట్టెలున్నాయి, ఆ పెట్టెలను తెరిస్తే నీకు నేను బహుమతిగా ఇచ్చే గొడ్డలేదో తెలుస్తుంది అన్నాడు. భీమన్న కిందికి వంగి పెద్ద ఆయన చెప్పినట్టే చేశాడు. అతనికి ఆకుల కింద ఆరు చెక్క పెట్టెలు కనిపించాయి. మొదటిది తెరిచి చూస్తే దాని నిండుగా వెండి నాణేలు, రెండోది మూడోది అలా అన్ని పెట్టెల్లోనూ వెండి నాణేలే ఉన్నాయి. భీమన్న ఆ పెద్ద ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుందామని సంతోషంగా వెనక్కి తిరిగేసరికి అక్కడ ఆయన లేడు, గుర్రము లేదు.
భీమన్న ఆ పెట్టెల్లోంచి గుప్పెటి నిండా వెండి నాణేలు తీసుకుని తన జేబులో వేసుకుని ఆ పెట్టెల్ని మళ్ళీ ఆకులతో కప్పేసి బండరాయి యథాస్థానంలో పెట్టేశాడు. అంత పని చేసేసరికి బాగా అలసిపోయి పక్కనే ఉన్న చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. భీమన్నకి నిద్ర లేచేసరికి బాగా ఆకలేసింది. మిట్ట మధ్యాహ్నం ఆకలికి ఆగలేక గబగబా కొండ దిగి ఇంటివైపు వెళ్ళాడు. భార్యకు నాణ్యాలు ఇచ్చి తిను తినుబండారాలు తెమ్మన్నాడు. భీమన్న భార్య కొట్టు యజమానికి వెండి నాణ్యాలు ఇస్తూ, నా భర్త డబ్బిచ్చి పంపించాడు, మాకు బియ్యము, కూరలు, పాలు, పప్పులు అన్నీ ఇవ్వండి అంది. అంత డబ్బు చూసిన కొట్టువాడు ఆశ్చర్యపోతూ, ఇంత ధనం భీమన్నకెక్కడిది అన్నాడు. రేపు ఉదయం మా ఇంటికి రండి, నా భర్త అన్ని విషయాలు స్వయంగా చెప్తారు అని తమ ఇంటికి ఆహ్వానించి ఆమె వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం భీమన్న నుంచి విషయం తెలుసుకున్న కొట్టు యజమాని, మరైతే ఆ ఆరు చెక్క పెట్టెల్ని ఇంటికి ఎందుకు తెచ్చుకోలేదు అని అడిగాడు. అదే, అవి చాలా బరువుగా ఉన్నాయి, ఇంటికి తీసుకురావాలంటే గాడిదలు కావాలి, నా దగ్గర గాడిదలు లేవు కదా, అయినా దేవుడు ధనం ఇవ్వదలుచుకుంటే ఎక్కడి నుంచైనా వస్తాయి ధనరాశులు అన్నాడు. భీమన్న, నా దగ్గర గాడిదలు ఉన్నాయి, ఇవాళ రాత్రి మీ ఇంటికి వస్తాను, మనిద్దరం ఆ బండరాయి దగ్గరికి వెళ్ళి పెట్టెల్ని తెచ్చుకుందాం, అందులో మూడు పెట్టెలు నాకు ఇస్తానంటే నీకు సహాయపడతాను, ఏమంటావు అన్నాడు కొట్టు యజమాని. భీమన్న సరే అనేసరికి రాత్రి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు స్నేహితుడు. తీరా కొట్టుకు వెళ్ళేసరికి అతనికి ఆలోచన వచ్చింది. అసలు ధనంలో సగం భీమన్నకి ఎందుకు ఇవ్వాలి, నా దగ్గర గాడిదలున్నాయి, వాడి దగ్గర లేవు, అయినా వాడికి ధనంతో ఏం చేయాలో కూడా తెలియదు. అదే నేనైతే ఆ డబ్బుతో ఇంకొన్ని గాడిదలు కొంటాను, ఓ పెద్ద భవంతిని కొంటాను అంటూ ఆలోచించసాగాడు. ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు భీమన్న గాఢ నిద్రలో ఉన్నాడు. అతన్ని భార్య తట్టి లేపి, పదకొండు దాటింది, ఇంకా మీ స్నేహితుడు రాలేదు అంది. ఏదో కారణం వల్ల ఆలస్యం అయి ఉంటుంది అని బద్ధకంగా సమాధానం చెప్పి నిద్రపోయాడు భీమన్న. మళ్ళీ ఒక గంట తర్వాత భార్య అతడి దగ్గరికి వచ్చి, ఏమండి అర్ధరాత్రి దాటింది, మీ స్నేహితుడు ఇంకా రాలేదు, అతడు మొత్తం ధనం తానే తీసుకుందామనే ఆలోచనలో ఉన్నాడో ఏమో అంది. అర్ధరాత్రి దాటిందా, ఇంకా ఎక్కడికి వెళ్ళటం కుదరదు, ఆలస్యం అయింది కాబట్టి నువ్వు పడుకో అన్నాడు. ఇక ఏమీ చేసేది లేక ఆమె కూడా నిద్రపోయింది. ఇంతలోపు కొట్టు యజమాని తన గాడిదలను తీసుకుని భీమన్న చెప్పిన గుర్తుల ప్రకారం బండరాయి దగ్గర వెళ్ళాడు. అతని పనివాళ్లను ఆ బండరాయిని తీయమని ఆజ్ఞాపించాడు. అతను చెప్పినట్టుగా చేసిన పనివాళ్లకి బండరాయి కింద ఎండిపోయిన ఆకులు, దాని కింద చెక్క పెట్టెలు కనిపించాయి. వెంటనే తెరవండి అంటూ చెప్పి ఆత్రంగా ఎదురు చూశాడు కొట్టు యజమాని. తీరా పెట్టెలు తెరిచి చూసేసరికి వెండి నాణ్యాలు లేవు సరిగదా, దాని నిండా మట్టి బురద నిండి ఉంది. నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు, ఇక వాణ్ణి ఇబ్బంది పెట్టడం నా వంతు అని మనసులోనే అనుకుని ఆ కొట్టు యజమాని పనివాళ్లకి ఆ బురద నిండిన పెట్టెల్ని గాడిద మీదకి ఎక్కించి భీమన్న ఇంటి ముందు ఆ బురదనంతా కుమ్మరించి రమ్మని ఆజ్ఞాపించాడు. పనివాళ్లు యజమాని చెప్పినట్టే చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం భీమన్న భార్య నిద్ర లేచి తలుపులు తెర తెరవటానికి ప్రయత్నించేసరికి తెరుచుకోలేదు. ఎంత ప్రయత్నించినా తలుపు రాకపోయేసరికి ఇక లాభం లేదని భర్తను పిలిచి, ఏమండి, మన ఇంటి బయట ఏదో ఉంది, మనం ఇంట్లోనే ఇరుక్కుపోయాం అని అరిచింది. భీమన్న లేచి తలుపు కిటికీ బలంగా తోయసాగాడు. లాభం లేకపోయింది. తలుపు అసలు తెరుచుకోలేదు. చివరికి చెక్క కిటికీని గట్టిగా నెట్టేసరికి కొంత సందు ఏర్పడి దాంట్లోంచి వెండి నాణేలు వర్షంలా కురవసాగాయి. ఏమండి, మీ స్నేహితుడు నిన్న రాత్రి వచ్చాడు అని భార్య ఆనందంగా చెప్పింది. కొంతసేపటికి కొట్టుకెళ్ళి తినుబండారమే కాక కొత్త బట్టలు కూడా కావాలని అడిగింది ఆమె. కొట్టు యజమాని ఆమెను వివరాలు అడక్కముందే తన సంచిలోంచి ఇరవై వెండి నాణేలు తీసి అతడికిస్తూ, మీరెంత మంచివారండి, రాత్రి మీరు అర్ధరాత్రి అయిపోయేసరికి మీరు రారేమో అనుకుని భయపడ్డాను. కానీ ఇవాళ ఉదయం కిటికీలోంచి వెండి నాణేలు లోపలికి పడంగానే అర్థమైంది, సగం కంటే పైనే ఆ పెట్టెలోని ధనాన్ని మీరు మాకే ఇచ్చేశారని. మీ మేలుకు ధన్యవాదాలు అంటూ ముగించింది భీమన్న భార్య. అయ్యో, నేను మీ ఇంటికి రాలేదే అని అతడు చెప్పేసరికి ఆవిడ వారిస్తూ, మీరు కాక ఇంకోరు మా ఇంటి ముందు వెండి నాణేలు ఎందుకు వేసి వెళ్తారు అని ఎదురు ప్రశ్నించేసరికి అతనికి మాటలు కరువయ్యాయి. కొంతసేపటికి తేరుకుని, నీ భర్త మనకి ముందే చెప్పినట్టు దేవుడు ఇవ్వదలుచుకుంటే ధనరాశులు ఎలాగైనా వస్తాయి అంటూ ముగించాడు కొట్టు యజమాని. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.